ఎస్, అయితే ఈ వీడియోలో మనం దూడకి ఫస్ట్ పచ్చిగడ్డి పెట్టాలా, ఎండుగడ్డి పెట్టాలా, ఏది పెడితే రూమెన్ డెవలప్ అవుతుంది తొందరగా, రెండోది మినరల్ మిక్చర్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఇంకొక విషయము పచ్చిగడ్డి ఎండుగడ్డి పెడితే ఏ రేషియోలో పెట్టాలి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకే, అయితే లాస్ట్ వీడియోలో కామెంట్ ఏమొచ్చిందంటే, మీరు అన్న 1/10 ఫార్ములా చెప్పారు, 10 కిలోల బరువుకి 1 లీటర్ పాలు తాపాలని, మా గేదె ఇచ్చే పాలన్నీ కూడా దౌడికే సరిపోతాయి కదా అన్నారు. మనం ఆ ఫార్ములా అనేది 1 మంత్ కరెక్ట్గా ఇచ్చుకుంటే చాలు. మనం జున్ను పాలు ప్లస్ నార్మల్ పాలు అనేది 1 మంత్ ఇచ్చుకుంటే సరిపోతుంది. తర్వాత నుంచి మనకి పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఇవి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆ లెవెల్లో మనము పాలు ఇవ్వాల్సిన అవసరం అయితే ఏముండదు అంతగా. అయితే ఫస్ట్ పచ్చిగడ్డి పెట్టాలా, ఎండుగడ్డి పెట్టాలా? ఫస్ట్ అయితే మనం ఎండుగడ్డితోటే స్టార్ట్ చేయాలి. ఎండుగడ్డి పెట్టడం వల్ల రూమెన్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. రెండో విషయము, పచ్చిగడ్డి ఎండుగడ్డి పెడితే ఏ రేషియోలో పెట్టాలి? పచ్చిగడ్డి 5 పాలు ఇస్తే ఎండుగడ్డి అనేది 2 పాలు ఇవ్వాలన్నమాట. మినరల్ మిక్చర్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు? మినరల్ మిక్చర్ సెకండ్ వీక్ నుంచే స్టార్ట్ చేయండి. బేసిక్గా మనం మినరల్ బ్రిక్స్ ఉంటాయి అనమాట, మినరల్ మిక్చర్ బ్రిక్స్, అవి దూడల ఫామ్లో ఏలాడదీయడానికి ట్రై చేయండి. ఈ టాపిక్ మీద మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డిస్కస్ చేసుకుందాం. Thank you.